తెలుగు జాతి ముద్దుబిడ్డ, తెలంగాణ ముద్దుబిడ్డ, అలాగే ఆ రోజు ముఖ్యమంత్రిగా భూ సంస్కరణలు తీసుకొచ్చి అసలు ఎవరు ఊహించని విధంగా భూములు పంచడం, మళ్ళా ఆ స్థాయి నుంచి ఈరోజు ప్రధానమంత్రి స్థాయిగా మన 14 భాషలలో అనర్గళంగా మాట్లాడే మేధావి భారత ప్రధానమంత్రిగా, అలాగే దేశ విదేశాల్లో ఖ్యాతిగాంచిన పీవీ నరసింహరావు గారికి భారతరత్న ఇవ్వడం నిజంగా చాలా సంతోషకరమైన వార్త. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి కానీ అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీలో మరణించి ఈరోజు దేశం ఒక స్థాయి, ఆ రోజు ఏంటంటే దేశం ఆర్థికంగా మొత్తం దివాలా తీసి మన గోల్డ్ లోన్ తీసుకొచ్చే స్థాయి నుంచి మన్మోహన్ సింగ్ గారిని ప్రధాన ఆర్థిక మంత్రిగా పెట్టుకొని, ఎవరు ఊహించలే ఆర్బీఐ గవర్నర్గా ఉన్న మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక మంత్రిగా పెట్టుకొని వారు చేసిన ఆర్థిక సంస్కరణలు, రిఫార్మ్స్, ఆ తర్వాత వారే స్వయంగా ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు 10 సంవత్సరాలు ఉండడం నిజంగా ఈరోజు దేశం ఈ స్థాయిలో ఉన్నదంటే అది పీవీ నరసింహారావు. ఆ రోజు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి మొత్తం గాడి తప్పిన దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఈరోజు మచ్చలేని నాయకునిగా ఉన్న ఆయనకు భారతరత్న రావడం ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇప్పటికే మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా లీడర్ ఆఫ్ the హౌస్గా వారు కూడా హర్షం వ్యక్తం చేయడం, మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఇలా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కానీ నూతనంగా రాజకీయాల్లో ప్రవేశించే వారికి అందరూ కూడా ఆయనను మార్గదర్శకంగా తీసుకొని పనిచేయాలని మరొకసారి పీవీ నరసింహరావు కుటుంబ సభ్యులకు రాష్ట్ర మంత్రివర్గం తరపున అందరికీ కూడా శుభాకాంక్షలు.
సార్, కాంగ్రెస్ పార్టీ పీవీని అవమానించింది, బీజేపీ ప్రభుత్వం మేము ఆయన గౌరవించామని చెప్తుంది బీజేపీ.
కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా అగౌరవపరచలేదు. ఆ రోజు సోనియా గాంధీ గారే ప్రతిపాదించి ఆమెను ప్రధానమంత్రి పదవి తీసుకోమంటే నాకొద్దు, పీవీ నరసింహరావు ఉండాలని చెప్పి ఈరోజు ప్రధానమంత్రిగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఏఐసిసి అధ్యక్షురాలుగా ప్రధానమంత్రిని చేసిందే సోనియా గాంధీ సలహాల మీద. సోనియా గాంధీ ఆమె గుర్తించి ఆయన పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పనిచేసిన మేధావి కాబట్టి కాంగ్రెస్ పార్టీని ప్రధానమంత్రి చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు అవమానపరుస్తుంది? ఇవాళ మాట్లాడే వాళ్ళ మాటలకు సమాధానం చెప్పే అవసరం లేదు, కానీ వారు ఏం మాట్లాడినా వాళ్ళకు ఇవాళ అధికారం పోయిందనో ఇక అధికారంలో రాలేమనో ఏదో మాట. నేను ఇప్పుడే చెప్పాను, మా ముఖ్యమంత్రి గారు హౌస్లో చెప్పారు, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు ప్రధానమంత్రిగా పీవీ నరసింహరావు పెట్టడంతోనే దేశం ఈరోజు ఈ వాళ్ళన్నీ మాట్లాడినా ఆయన ముందు చూపు. ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఏ విధంగా దేశాన్ని 21 శతాబ్దంలో తీసుకుపోవడానికి టెలికాం రంగంలో కానీ సెల్ ఫోన్లు కానీ కంప్యూటర్లు తీసుకొచ్చిండో, ఆ తర్వాత జనతా పార్టీ దేశాన్ని ముక్కలు చెక్కలు చేసి ఆర్థికంగా దివాలు తెప్పిస్తే పీవీ నరసింహరావు పైకి తీసుకొచ్చిండు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా గౌరవించింది, వాళ్ళ మాటలను పట్టించుకునే అవసరం లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దేశంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మంచి పండుగ వాతావరణం ఉన్నారు.
సార్, ఇప్పుడు కిషన్ రెడ్డి గారే చెప్పారు, ఢిల్లీలో అవమానించింది, ఢిల్లీలో ఆయన శవాన్ని కూడా పెట్టుకోలేదు, ఆయన సమాధి ఢిల్లీలో కట్టలేదు, స్మారక నిర్మాణం చేయలేదు, అవమానించారు.
కిషన్ రెడ్డి గారు కూడా ఒకటే అడుగుతున్నా, కిషన్ రెడ్డి గారు కూడా ఒకటే అడుగుతున్నా, మురళీ మనోహర్ జోషి గారు అద్వానీ వారు వేదికపై ఉంటే నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టకుండా ఉన్న ఈ ప్రధానమంత్రి గారి గురించి ముందుగా కిషన్ రెడ్డి గారు చెప్పాలి.
కడుగు అడుగుతారు.
అద్వానీ గారు జోషి గారు అంటే వాళ్ళ పార్టీ అంతర్గత విషయం, మా పార్టీ విషయంలో కిషన్ రెడ్డి గారు అవసరం లేదు. నువ్వు తెలంగాణకి ఏం చేసినావు? తెలంగాణ రాష్ట్ర ఉమ్మడి చట్టంలో ఉన్న తెలంగాణ ఒక్క పరిణామం చేసినావు కిషన్ రెడ్డి? నువ్వు కిషన్ రెడ్డి ఒకటే చెప్తున్నాము. అందుకనే మా పార్టీ గౌరవించే మా నాయకురాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి పదవి తీసుకోకుండా 2 సార్లు, ఒకసారి ఆయనని పివి నరసింహరావు ప్రధానమంత్రి పదవి చేసింది, ఆర్థిక మంత్రి, హోం మంత్రి, విదేశాంగ మంత్రిగా, ముఖ్యమంత్రిగా చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆయనను గౌరవించింది. ఆయన కూడా ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాడు.